నమస్తే, welcome to Promo9 news. NTR జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు విలేకరుల సమావేశం. సీఎం చంద్రబాబు నాయుడు తిరువూరు నియోజకవర్గానికి హామీ ఇచ్చారు. ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేస్తామన్నారు. ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయో తెలియజేయమన్నారు. ఎంపీ కేశినేని శివనాథ్ నాయకత్వంలో తిరువూరు పరిసరాల్లో ప్రభుత్వ భూముల వివరాలను సేకరించి అందజేశారు. రాబోయే రోజుల్లో తిరువూరులో కూడా ఒక ఇండస్ట్రియల్ పార్క్, ఒక లెదర్ పార్కు ఏర్పాటు చేయడానికి ఎంపీ తీవ్రస్థాయిలో కృషి చేస్తున్నారు. రాబోయే రోజుల్లో తిరువూరు ప్రాంతంలో కూడా చిన్న పరిశ్రమలు కూడా ఎంతో మంది చేత పరిశ్రమల్ని వ్యాపారం పెట్టించే కార్యక్రమం మొదలైందన్నారు.
తిరువూరుకి ఒక హామీ ఇచ్చారు, ఒక ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేస్తాము, ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయో తెలియజేయండి అని చెప్పినప్పుడు గౌరవ ఎంపీ కేశినేని చిన్ని గారి నాయకత్వంలో తిరువూరు పరిసరాల్లో ప్రభుత్వ భూముల వివరాలు సేకరించి ప్రభుత్వానికి సమాచారం ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో తిరువూరులో కూడా ఒక ఇండస్ట్రియల్ పార్కు, ఒక లెదర్ పార్కు ఏర్పాటు చేయడానికి గౌరవ ఎంపీ గారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఎంపీ గారి నాయకత్వంలో తిరువూరు ప్రజలు, తిరువూరు నాయకులు అందరూ కలిసి రాబోయే రోజుల్లో తిరువూరు ప్రాంతాన్ని కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చేసుకునే పనులు చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్తని తయారు చేయాలనే చంద్రబాబు నాయుడు గారి ఆశయానికి అనుగుణంగా తిరువూరు నియోజకవర్గంలో విద్యావంతులైన నిరుద్యోగుల్ని గత నెలలో ఒక 50 మందిని హైదరాబాద్ తీసుకెళ్లి ఎన్ఐఆర్డిలో వివిధ చిన్న పరిశ్రమల పట్ల అవగాహన కల్పించే ఒక ప్రయత్నం చేశాం. ఇప్పుడు ఎన్ఐఆర్డికి సంబంధించిన ఒక బృందం ఏకొండూరు మండలంలో ఒక క్లస్టర్ ఏర్పాటు చేయబోతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో తిరువూరు ప్రాంతంలో కూడా చిన్న పరిశ్రమల్ని, అలాగనే స్వయం ఉపాధిలో భాగంగా ఎంతోమంది చేత పరిశ్రమల్ని, వ్యాపారాల్ని పెట్టించే కార్యక్రమం మొదలైంది. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.